తాత 114వ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తయినాయి. న్యూ కేటగిరీ విభాగంలో విజేతలైనటువంటి 8 మంది రైతు సోదరుల దూరంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ జత 4422 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ వెంకట మణికంఠ స్వామి సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గరికపాటి వెంకట గారు, గౌరవ జనసేన పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దర్శి మండలం ప్రకాశం జిల్లా వద్ద 4200 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనబోతు రాజశేఖర రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3785 అడుగులు 3 అంగుళ దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి గత 3613 అడుగులు 6 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని అల్లా ఆశీస్సులతో షేక్ మునాఫ్ అలీ గారు, అత్తవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3343 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని. ఆరవ బహుమతిని గండు ఈశ్వరరెడ్డి గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. మద్దికట్ల చంద్రన్న గారు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని. ఏడవ బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మరివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3044 అడుగుల 2 అంగుళల దూరం లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నరసింహ వైపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ 8 మంది కూడా రేపు ఆరుపల్ల ప్రదర్శన తదుపరి బహుమతులు బహుకరించబడుతుంది.
తొమ్మిదో దానికి కూడా ఇస్తారంట బహుమతి.
ఆ తొమ్మిదో జత కూడా కమిషనర్ ప్రోత్సాహ బహుమతి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రోత్సాహ బహుమతిని కైవసం చేసుకున్నారు చైతి బాలయ్య గారి వేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా.